Hi friends, welcome back to our YouTube channel Village Farm Food and Vlogs. ఈ రోజు మా బావి దగ్గర ఉన్న వరి కోత అయితే కోపిచ్చి మేమైతే ఫస్ట్ వచ్చిన బియ్యాన్ని తోటి మా బావి దగ్గర ఉన్న దేవతకి నైవేద్యం పెట్టాలని తీసుకుపోతున్నాం. కాబట్టి మనం బయట చేయడానికి అయితే వీలు ఉండదు, అందుకని మేమైతే ఇంట్లో అయితే చేసి చూపిస్తాం మీకు. రండి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వచ్చేసి బియ్యాన్ని అయితే పెట్టుకున్నాం. ఒక గ్లాస్ బియ్యం, 3 గ్లాసుల వాటర్ అయితే పెట్టుకున్నాం. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మూత పెట్టుకున్నాం. కొంచెం అయితే ఉడికించుకున్న తర్వాత అన్ని వెరైటీస్ అయితే చూపిస్తాం. సో ఫ్రెండ్స్ చూడండి, మంచిగా అయితే మంచిగా ఉడుకుతుంది కదా. స్పూన్ పెట్టి మంచిగా కలుపుతుంటే మధ్యలో మధ్యలో వాటర్ అయ్యే వరకు కలపాలి. తర్వాత బెల్లం వేసేటప్పుడు మీకు వీడియో అయితే చూపిస్తాం. సో ఫ్రెండ్స్ చూడండి, అన్నం అయితే ఉడుకుతుంది. అప్పటి వరకు అయితే మనం మంచిగా డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాం మేము. మంచిగా డ్రై ఫ్రూట్స్ కాలేంత వరకు చూడండి. స్టవ్ అయితే వెలిగించుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగుతున్నాయి. చూడండి, మంచిగా నెయ్యిలో అయితే డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగుతున్నాయి. నెయ్యి అయితే చాలా పోసుకుంటే మంచిగా అయితే ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్ డ్రై ఫ్రూట్స్. ఫ్రెండ్స్ చూడండి, అన్నం అయితే ఉడికింది కదా. 1 గ్లాస్ అన్నం పోసుకున్నాం. ఇప్పుడైతే 1 గ్లాస్ బెల్లం అయితే వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బెల్లం అయితే స్పూన్ తోటి మంచిగా కలుపుతున్నాం. అన్నాన్ని మంచిగా పట్టే వరకు కలిపేయాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, బెల్లం అయితే మంచిగా కలిపినాం. ఇప్పుడైతే ఇలాచి పొడి అయితే వేసుకుంటున్నాం చూడండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాం, చూపిస్తాను. చూడండి friends, dry fruits. So friends, పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. పొలం దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాం. సో ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మా బావి కాడికి అయితే వచ్చాం నైవేద్యం పెట్టుకుని దేవతకి. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మేమైతే మంచిగా క్లీన్ అయితే చేసుకున్నాం ఫ్రెష్ వాటర్ తోటి. ఇప్పుడైతే నైవేద్యం అయితే పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాం చూడండి. పసుపు కుంకుమ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మంచిగా పూలు పెట్టుకుంటున్నాం. దేవునికి ఇష్టమైన పువ్వులు, మందార పువ్వులు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే దీపం అయితే ముట్టించుకుంటున్నాం దేవతకి. చూడండి, మనం తెచ్చుకున్న నైవేద్యం అయితే దేవతకి పెట్టేసినాం. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాం చూడండి. సో ఫ్రెండ్స్, ఇంతటితో అయితే దేవతకి నైవేద్యం అయితే అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంకా ఇంతటితో ముగిస్తున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన village farm food and వ్లాగ్స్కి.